సజీవ లెక్కలో ఉంచినందుకు వందనములు స్తోత్రము చెల్లించుకున్నాం. ఈ దినాన ప్రభ నాకు ఇచ్చిన అంశాన్ని బట్టి నీకే వందనములు స్తోత్రము చెల్లించుకుంటున్నాం. అల్పుడిని అయోగ్యుని ఎందుకు పరిగణను ప్రభ నన్ను నిలబెడుతున్నందుకు వందనములు స్తోత్రము చెల్లించుకున్నాం. తగిన జ్ఞానము జ్ఞాపశక్తిని దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం. మాటలు మాట్లాడడానికి నాకు శక్తిని దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం. ప్రభ నాయన మీరే సాయం చేయండి. ఈ కూడికను మొదటి నుంచి చివరి వరకు అధ్యక్షత వహించి ప్రతి కార్యం మీరు జయించమని కూడా ప్రార్థిస్తున్నాం. నా హృదయంలోకి రండి. నీ మాటలు ప్రభ నాయన ప్రతి ఒక్క మాట పలికిన నీ మహిమార్థంగా ఉండేలాగానే మీరు సాయం చేయండి. ప్రార్థిస్తూ యేసును అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తన భాగం మనం చదువుకున్న కీర్తన భాగంలో ఐదో కీర్తన మొదటి అధ్యాయం చదువుకుందాం. మొదటి వచనం చదువుకుందాం.
చెవిన పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము.
చదువు.
నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను.
చాలమ్మా. ఇక్కడ ఇది మరి కీర్తన భాగం, మరి దావీదు రచించిన కీర్తన. ఇది పిల్లన గ్రోవితో, అంటే అంతమంది తంతి వాద్యములతో పిల్లన గ్రోవితో, ఇది ఏంటంటే మరి ఫ్లూటు, అంటే పిల్లన గ్రోవితో పాడదగింది అనమాట ఈ కీర్తన. అంటే ఇక్కడ దావీదు రచించిన కీర్తన. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మరి దావీదు భక్తుడు అంటున్నాడు, మరి ఇక్కడ దేవా యెహోవా నా మాటలు చెవిపెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యముంచుము. అంటే మన మాటలు మరి మాట్లాడే మాటలు ఎలా ఉంటున్నాయి అనేది ఒకసారి మనం చూసుకోవాలి. మరి యెహోవా నా మాటలు చెవిని పెట్టుము అంటే ఏంటంటే ఇక్కడ దేవుడు మరి ఇక్కడ దావీదు అంటున్నాడు, నా మాటలు చెవిని పెట్టుము, నేను మాట్లాడే మాటలు, నేనుంచే ధ్యానము ఎటువంటి ధ్యానము, ఎటువంటి మరి ఆలోచనలు చేస్తున్నాను, నా మీద ధ్యానం ఉంచమని ఇక్కడ దావీదు అంటున్నాడు. మన విషయంలో కూడా మనం చూసుకుంటే మనం మనకు ఈ లోకంలో అనేకమైన మాటలు మాట్లాడుతూ ఉంటాం, అనేకమైన మాటలు, వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ ఉంటాం. మరి దేవుణ్ణి మరి క్షమించమని అడుగుతున్నావా? మనం అడుగుతున్నావా? ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. మన ధ్యానం మీద, మనం ధ్యానం దేని మీద ధ్యానం ఉంచుతున్నాం? దేవుని మీద ఉంచుతున్నావా? మరి దేవుని మీద ఆధారపడుతున్నావా? ఎవరి మీద ఆధారపడుతున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఇక్కడ మరి యెహోవా నా మాటలు చెవిని పెట్టుము. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు, నీ మాటలు, నా మాటలు, నేను మాట్లాడే మాటలు చెవిని పెట్టుము. అంటే ఆయన ఎంత హృదయంలో ఎటువంటి మాటలు వస్తున్నాయి, ఎటువంటి మాటలు అనేవి వస్తున్నాయి అనేది దావీదు భక్తుడు ఎంత మరి హృదయాన్ని మరి దేవుడితో అడుగుతున్నాడు. నా మాటలు, నేను పలికే మాటలు, నేను నుంచి ధ్యానం చేసే మాటలు, నేను ధ్యానం ఏం చేస్తున్నానో నన్ను హృదయం మరి లక్ష్యం ఉంచుము, నా ధ్యానం మీద లక్ష్యం ఉంచుము, నా రాజా, నా దేవ, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. మనం ప్రార్థన చేస్తున్నాం. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనం ఎలా ఉంటున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి దేవుణ్ణి అడిగేటప్పుడు మనం చేసే ధ్యానం, మనం చేసే మరి మాటలు మరి లోకానుసారంగా ఉంటున్నాయా? మరి దేవుణ్ణి ఎలా అడుగుతున్నాం? ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. మనం నిన్నే ప్రార్థించుచున్నాను, నిన్నే స్తుతిస్తున్నాను, నిన్నే ఆరాధిస్తున్నానని దావీదు భక్తుడు అంటున్నాడు. మనం కూడా ఏమనాలి? మనం కూడా ఏమంటున్నాం? మనం దేవుడి మాటలు వింటున్నా కూడా మనం ఏం చేస్తున్నాం? మనం దేవుడి మాటలు వింటూ కూడా మనం మరి దేవుడిని అడుగుతున్నామా? ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. నిన్నే ప్రార్థించుచున్నాను. మరి ప్రార్థన అనేది మరి దావీదు భక్తుడు ఎలా నిన్నే ప్రార్థించుతున్నాను, నిన్నే ప్రార్థించుతున్నాను అని ఈ వాక్యంలో అన్నాడు. మరి ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే యెషయా మరి 59:1 ఎవరి ప్రార్థన ఆలకింపకున్నాడు, ఎవరి ప్రార్థన ఆలకిస్తాడు? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మనం మరి ఇక్కడ చూసుకున్నట్టయితే యెషయా 59:1 వచనం చదువుకుందామమ్మా.
యెహోవా హస్తము కురుచ కాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన
చాలమ్మా చాలమ్మా. ఇక్కడ మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. ఇక్కడ మరి మరి మనం మరి ఇక్కడ మరి కొంతమంది మరి మీ దోషములు అంటే మరి మన ప్రార్థన ఏ ప్రార్థన ఆలకింపకున్నాడు అంటే ఏంటంటే మనం ఈ లోకంలో బతుకున్నంత కాలం మనం పాపం చేస్తూనే ఉంటాం. కాబట్టి మన దోషములు మీకును దేవునికి అడ్డముగా వచ్చెను. అందుకే మరి ఇక్కడ మరి దేవుడు మన ప్రార్థన అనేది ఆలకింపక ఉన్నాడు. మరి మనం ఒక్కోసారి సరి చేసుకోవాలి. ఈ లోకంలో అనేక రకాలైన పాపములు ఉంటా ఉంటాయి. ఆ పాపములను మనం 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 ఎందుకు మనం తుడుచుకు వేసుకోలేకపోతున్నాం? ఇక్కడ అంటున్నాడు, మీ దోషములు మీకు దేవునికి అడ్డంగా ఉన్నాయి, అందుకే మీ ప్రార్థన ఆలకింపక ఉన్నాడు దేవుడు అంటున్నాడు. ఇక్కడ మరి మరి మనం ఎందుకు మరి దోషములు పాపం మళ్ళీ మనకు ఎందుకు దేవునికి అడ్డంగా వస్తున్నాయి? మనం ఎందుకు చేసే పాపంలో మనం ఎందుకు ఒప్పుకోలేకపోతున్నాం? ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మన హృదయాలు ఎలా ఉన్నాయి? మనం చేసే పాపాలు హృదయాలు మనం తుడిచిపెట్టుకోలేకపోతున్నామా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఇక్కడ మరి నీ దోషములు మీకును మీ దేవునికి అడ్డంగా ఉన్నాయి, అడ్డంగా ఉన్నాయి కాబట్టి మన దేవుడు మనల్ని మనం పాపములు క్షమించలేకపోతున్నాడు. మనం చేసే ప్రార్థన వినలేకపోతున్నాడు. ఎందుకు వినలేకపోతున్నాడు? నీ కార్యములు నీ కుటుంబంలో ఎందుకు జరగలేకపోతున్నాయి? మీ కుటుంబంలో ఎందుకు అనేక కార్యాలు జరగలేకపోతున్నాయి? మీ పిల్లల విషయంలో ఎందుకు జరగలేకపోతున్నాయి? మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఎందుకు ఇక్కడ మరి దేవుడు మరి ఇక్కడ అంటున్నాడు యెషయా భక్తుడు, మీ దోషములు మీకును దేవునికి అడ్డంగా ఉన్నాయి. మరి అడ్డంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ యెషయా భక్తుడు కూడా అంటాడు 24:10, 24:15, 24 అధ్యాయం 15 వచనం.
యెషయా 24వ అధ్యాయం
అందును బట్టి
15వ వచనం అమ్మా. కాదమ్మా, ఒక్క నిమిషం. యెషయా 24:15 వచనమ్మా. సరేనమ్మా. ఇక్కడ మరి ఇక్కడ యెషయా భక్తుడు, సారీ అమ్మా, ఇక్కడ యెషయా భక్తుడు అంటాడు, ఇశ్రాయేలు ప్రజలు మరి అమోరీయులు, ఇశ్రాయేలు ప్రజలు అమోరీయులు దేవతలు అనేక మందిని పూజిస్తూ ఉంటారు. వాళ్ళు పూజిస్తున్నప్పుడు వాళ్ళు మాత్రం మరి ఇక్కడ మరి ఎంతమంది ఇశ్రాయేలు ప్రజలందరూ అమోరీయుల దేవతలు వాళ్ళ దేవతలు పూజిస్తూ ఎంత చెప్పినా వినరు. కాబట్టి మరి ఇక్కడ యెషయా ఏమంటాడు, మరి యెహోషువ ఏమంటాడంటే, సారీ అమ్మా, యెహోషువ గ్రంథం అమ్మా, సారీ, యెహోషువ 24:15 వచనం.
యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవరిని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారో వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింపకోరినను నేను నా ఇంటి వారును యెహోవాని సేవించెదమనెను.
చాలమ్మా. ఇక్కడ మరి ఇశ్రాయేలు ప్రజలు అనేక అమోరీయులు నివసించిన దేవతలను వాళ్ళు మాట ఇంట్లా ఎంతమంది ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు దేవతలు పూజిస్తున్నారు, కానీ వాళ్ళు ఎంత చెప్పినా వింటలేదని వాళ్ళు ఏమంటున్నారంటే, యెహోషువ ఏమంటున్నాడంటే, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదను ఇక్కడ అంటున్నాడు. మీరు ఏమైనా ఎవరినైనా పూజించుకోండి, ఎంత చెప్పినా కానీ ఇశ్రాయేలు ప్రజలు వింటున్నప్పుడు మా అక్కడ యెహోషువ అనేది ఏంటంటే, మరి నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదను. మనం కూడా అనాలి. ఎంతమంది అంటున్నావు ఒకసారి చెప్పండి, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదను. ఎంతమంది అంటున్నారు? మరి ఎంతమంది మన కుటుంబంతో వచ్చాము? మరి నేనును నా ఇంటి వారు, మరి నీతో పాటు ఎంతమంది నీ తల్లి, మరి నీ తోటి వారిని ఎంతమంది నీ సన్నిధికి తీసుకొచ్చారు? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ యెహోషువ అంటాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదను. మరి లోకంలో మనం అంతకాలం, మరి లోకమంతా భయంకరంగా ఉంది, లోకమంతా పాపంతో ఉంది. ఇశ్రాయేలు ప్రజలందరూ అన్య దేవతలను పూజిస్తూ ఉంటారు. అన్య దేవతలు పూజించినా కానీ మరి నేను యెహోషువ భక్తు, యెహోషువ అనేది ఏంటంటే నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదను. మరి మనం కూడా మన లోకంలో ఉన్నప్పుడు, మనములో ఉన్న పాపంలో మనం నిండిపోతున్నప్పుడు మనం చేసేది ఏంది? మనం చేసే మన హృదయాలు ఎలా ఉంటున్నాయి? లోకం అనే పాపంతో నిండిపోయి ఉంటుంది. ఎంత చెప్పినా ఇల్లైన పరిస్థితి ఉంటుంది లోకం. మన లోకం ఎంత చెప్పినా లోకం పరిస్థితి ఘోరంగా ఉంది. ఘోరంగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? మనం మన హృదయాలు మనం ఎలా ఉన్నాయి? మన హృదయాలు మన దేశం కోసం ప్రార్థన చేస్తున్నామా? లోకం మన పట్టణాల కోసం ప్రార్థన చేస్తున్నామా? వాళ్ళు చెప్పినా వింటలేదు. కాబట్టి నువ్వేం చేయాలి?
నీ హృదయాన్ని పరిశుద్ధపరచుకోవాలి, నీ హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి, నీ హృదయాన్ని కడుక్కోవాలి. కాబట్టి మరి యెహోషువ ఏమంటున్నాడంటే, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించేదను. మనం కూడా మరి దేవునికి రావాలంటే ముందు మనం సరి చేసుకోవాలి. మన కుటుంబంతో కలిసి దేవుని స్తుతించాలి. దేవుని ఆరాధిస్తూ ఉంటే తర్వాత దేవుడే చూసుకుంటాడు. తర్వాత మనం వాళ్ళనే తర్వాత మిగతా వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని మనం అడగటానికి కూడా అర్హత ఉంటుంది. మనమే మన మనం లేనప్పుడు, మనమే మన పరిస్థితులు బాగానప్పుడు, మన కుటుంబంలో మన పరిస్థితులు లేనప్పుడు ఒకళ్ళని మనం చేయలేం కదా. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన ఇశ్రాయేలు ప్రజలు అన్య దేవతలు అన్ని పాడైపోయారు. కానీ యెహోషువలాగా మనం నిలబడుతున్నామా? దేవుని సన్నిధిలో నిలబడుతున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ మరి 1 రాజులు మరి 8వ అధ్యాయం 35, 36లో కనుక చూసుకున్నట్టయితే, మరి ఆ చివర మొత్తం అవన్నీ చదువుకున్నట్టయితే, మరి పాపము చేసిన వారు మరి ఎంత ఏమేం చేయాలనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మరి 8వ అధ్యాయం చివర అది అంతా చదువుకోవచ్చు, టైం లేదు కాబట్టి మీరంతా చదువుకోండి. మరి అక్కడ చదువుకున్నట్టయితే మరి ఇక్కడ పాపం చేసిన వారు ఏం చేయాలి? మరి దేవుని నామమున మొదటగా దేవుని నామమున ఒప్పుకోవాలి. దేవుని నామమున అంటే మనం దేవుణ్ణి ప్రకటిస్తూ ఉన్నప్పుడు దేవుని నామమున మనం ఒప్పుకోవాలి. తర్వాత మరి తన పాపములు, మన పాపములు విడిచిపెట్టాలి. మనం చేసే పాపములు లోకంలో భయంకరమైన పాపములతో నిండి ఉండే కాబట్టి మన పాపములు ఏం చేయాలి? మనం విడిచిపెట్టాలి. విడిచిపెట్టి ఆయన సన్నిధికి రావాలి. విడిచిపెట్టి మనం ఏం చేయాలి? ఆయన మందిరానికి రావాలి. మూడోది కనుక చూసుకున్నట్టయితే మనం మందిరం వచ్చి ఆయన సన్నిధిలో వచ్చి ఆయన ఆరాధన చేయాలి, ఆయన స్తుతులు చెల్లించాలి. కాబట్టి ఆయన తట్టు తిరిగి మనం ఏం చేయాలి? ప్రార్థన చేసిన ఎడల ఇక్కడ దావీదు భక్తుడు కూడా అంటున్నాడు, ప్రార్థన చేస్తే ఏ కార్యములు జరిగినాయి, మనకు కూడా కార్యములు జరగవా? మనకు కూడా కార్యములు జరగవా? మనం ఎందుకు మరి ఆయన తట్టు తిరిగి మనం ప్రార్థన చేసిన ఎడల మన పాపములు క్షమించడా? ఒకసారి మనం జ్ఞాపం చేసుకుందాం. దావీదు పాపం చేశాడు. పాపం చేసి దేవుడి దగ్గర క్షమాపణ పొందాడు. క్షమాపణ పొంది కూడా మరి దేవుణ్ణి అడిగాడు. క్షమాపణ పొంది దేవుణ్ణి అడిగాడు. మరి పాపములు మనం క్షమించడా? మనం క్షమిస్తే మరి ఆయన ప్రార్థన చేసేలా మన పాపములు మరి ఆయన తట్టు తిరిగితే మన పాపములు ప్రతి ప్రార్థన వింటాడు. వింటే ఏమి చేస్తాడు? పాపములు క్షమిస్తాడు, ఆయన మార్గంలో నడిపిస్తాడు. తర్వాత మరి ఆయన మార్గంలో నడిచినప్పుడు అనేక మరి వర్షం మన మీద వర్షాన్ని కుమ్మరిస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలి? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన పాపములు క్షమించే దేవుడు, ఆయన మార్గంలో నడిపించే దేవుడు.
కాబట్టి మనం క్షమించే ఎప్పుడైనా మనం ఒకవేళ క్షమించమని దేవుణ్ణి అడిగితే కంపల్సరీగా మనం క్షమిస్తాడు. క్షమించి మనం ఆయన మార్గంలో నడిపిస్తాడు. నడిపించి అనేక మరి ఆత్మలో కుమ్మరి వర్షం మనకు కురిపిస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఆరాధనకి వెళ్ళేటప్పుడు కూడా మన హృదయాలు పరిశుద్ధపరుచుకుంటున్నామా? మన పాపంలో కడుక్కుంటున్నామా? మరి ఇక్కడ దావీదు భక్తుడు కూడా అంటున్నాడు, పాపములు మరి ఆయన కడుక్కున్నాడు, పాపం చేసిన కానీ కడుక్కున్నాడు. మనం కూడా కడుక్కోవాలి, మనం కూడా హృదయాలు పరిశుద్ధపరచుకోవాలి. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు. ఇక్కడ 25వ అధ్యాయం మొదటి వచనం కనుక చూసుకున్నట్టయితే, కీర్తనలు 5వ అధ్యాయం, యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యముంచుము, నా రాజా నా దేవా నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను.
యెహోవా
ప్రార్థిస్తే మరి మనకు ఎన్ని కార్యాలు జరుగుతాయి అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకున్నాం. మరి ఇక్కడ ఎన్ని కార్యాలు జరిగించాడు, మరి పాపం ఒప్పుకుండే తర్వాత దేవుల్లోకి వచ్చిన తర్వాత కార్యాలు ఎన్ని జరిగినాయి అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. మరి ఇక్కడ కూడా మరి ఇంకెవరెవరు ప్రార్థన ఆలకిస్తాడు అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకుందాం. ఇక్కడ మరి మొదటి దినవృత్తాంతములు 4వ అధ్యాయం 9-10 వచనాలు. మొదటి దినవృత్తాంతములు 4వ అధ్యాయం.
యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై ఉండెను. వేదన పడి ఇతని కంటినని అతని తల్లిని
అమ్మ వేదన పడి ఇతని కంటినని అతని తల్లిని అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. యబ్బేజు ఇశ్రాయేలుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండా దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతడు దయచేసెను. ఇక్కడ యబ్బేజు గనక మనకు చూసుకున్నట్టయితే ఇక్కడ వేదన కలిగించిన మరి వేదనతో పుట్టినదే మరి ఆయన వేదనతో మరి ఆయన పేరు వేదన పుత్రుడు. ఆయన తల్లి గర్భంలో నుంచి ఆయన వేదనతో పుట్టాడు ఈ యబ్బేజు. ఈ యబ్బేజు మరి ఆయన మరి వేదనతో అనేక వేదన అంటే మనం మామూలుగా మరి తల్లులు ఎంతమంది ప్రసవ వేదనతో ఎంతమంది మరి నొప్పులతో కంటారు, ఆ వేదన కూడా కాదు, అనేక బాధలు భరించి మరి యబ్బేజు పుడటం జరిగింది. మరి అనేక వేదనలతో మరి యబ్బేజు కంటం జరిగింది. వేదన, అందుకే ఆయన పేరు వేదన పుత్రుడు. మరి ఆయన వేదన పుత్రుడు, ఆయన వేదన పుత్రుడి నుంచి ఆయన మరి దేవుళ్ళకి ఎలా మారాడు, దేవుని ప్రార్థించగా ఆయన ఎలా మారాడు అని ఒకసారి మనం జ్ఞాపం చేసుకుందాం. ఇక్కడ మరి ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే ఆయన బహు వేదనతో పుట్టాడు. బహు వేదనతో పుట్టినప్పుడు మరి ఆయన దేవుని తట్టు ఎలా తిరిగాడు ఒకసారి మనం జ్ఞాపం చేసుకుందాం. కేవలం ఆయన చేసే దేవుణ్ణి నమ్ముకున్నాడు, దేవుణ్ణి నమ్ముకున్నాడు, దేవుణ్ణి ప్రార్థించాడు. దేవుని ప్రార్థించగా ఆయన అనేక మరి మరి ఆయన ఆశీర్వాదాలు ఆయన మీదకి దేవుడు రప్పించాడు. మరి యబ్బేజు మరి ఆయన అక్కడ వేదనల నుంచి బాధల నుంచి ఆయన తప్పించబడ్డాడు. మరి ఆయన ప్రార్థించగా అనేక కార్యాలు ఆ బిడ్డ మరి యబ్బేజు జీవితంలో జరిగినాయి. ఒకే రెండే రెండు వచనాలు బైబిల్లో ఉన్నాయి యబ్బేజు గురించి. కానీ ఆయన గురించి చెప్పాలంటే 2 గంటలైనా సమయం పట్టదు, అట్ట అంతా ఉందన్నమాట యబ్బేజు గురించి. మరి అక్కడ మరి యబ్బేజు జీవితంలో మరి ఆయన ప్రార్థనపగా అనేక ఆశీర్వాదాలతో ఆయన నింపాడు. మరి చూసుకున్నాం, మరి ఇక్కడ చూసుకున్నట్టయితే మరి 4వ అధ్యాయం 9వ వచనం కనుక మరి ఇక్కడ మరి ఆయన ప్రార్థన చేస్తే మరి దేవుడు ఏం చేశాడంటే సహోదరుల కంటే ఎక్కువ ఘనత ఆయన పొందాడు. అన్ని సహోదరుల కంటే అంటే ఆయన మరి వేదనతో పుట్టాడు, తర్వాత దేవునిలోకి వచ్చిన తర్వాత అనేక ఆశీర్వాదాలు పొందుకున్నాడు. దేవుని ప్రార్థించాడు, ప్రార్థించగా మరి అనేక ఆశీర్వాదాలు పొందుకున్నాడు. మరి యబ్బేజు జీవితంలో చేసిన కార్యం నీకు చేయడా? మనం అనేక వేదనలతో పుట్టాం, అనేక బాధలతో ఉన్నాం. చిన్నప్పుడే మన పరిస్థితులు లోకమైన పరిస్థితులు ఉన్నాయి, అనేక బాధలతో ఉన్న మన పరిస్థితులు ఉన్నప్పుడు దేవుణ్ణి ప్రార్థించగా మన దేవుడు మాట వినడా? మన కార్యాలు జరగడా? నీ కార్యంలో ఎందుకు ఆశీర్వాదాలు ఉండలేకపోతున్నాయి, జరిగించలేకపోతున్నాయి అంటే కారణం నువ్వు ఇంకా వేదనలతోనే ఉండవు కాబట్టి నువ్వు నీ కార్యాలు జరగట్లేదు. నీ కార్యాలు జరగాలంటే నువ్వు ప్రార్థన చేయాలి, దేవుడి ప్రార్థన చేయాలి. దేవుడు ప్రార్థన చేస్తే అనేక కార్యాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ యబ్బేజు కూడా మరి అనేక మరి ఆయన వేదనలో ఉండా కూడా మరి ఆయన మరి ప్రార్థించగా అనేక ఆశీర్వాదాలు పొందుకున్నాడు. మరి సహోదరుల కంటే ఘనత పొందుకున్నాడు. ఇక్కడ కనుక చూసుకున్నట్టే 10వ వచనం కనుక చూసుకున్నట్టే చదువమ్మా.
ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దుని విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండదయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా.
అని చాలమ్మా, చాలు. ఇక్కడ మొదటగా మరి ఆశీర్వదించాడు దేవుడు. తర్వాత మరి ఎట్లా ఆశీర్వదించాడు యాకోబుని? మరి అనేక మరి అక్కడ 11 మంది పిల్లలకు మరి ఆయన ఆశీర్వాదాలతో అనేక మరి పశు సంపద అన్నీ ఆ టైంలో మరి అన్నీ ఉంటేనే ఆస్తి. కానీ మరి యాకోబుకు అన్నీ ఆస్తి ఇచ్చినా కానీ దేవుడు మరి యాకోబుని ఎట్లా ఆశీర్వదించాడు? ఆత్మల ద్వారా మరి ఆశీర్వదించాడు. మరి అక్కడే మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకా మరి సరిహద్దులను విశాలపరిచాడు, సరిహద్దులను విశాలపరిచాడు. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మరి సరిహద్దులు, మరి ఆయన సరిహద్దులు అంటే మరి సరిహద్దులు అంటే ఆస్తులు అవసర్యాలా? ఆస్తులు అవసర్యాలు ఆయన సరిహద్దులు ఉన్నాయన్నీ ఇంకా ఇంకా పెంచుకుంటూ పోయాడా? కాదండి. ఆయన ఆత్మీయ సరిహద్దులు ఆత్మీయలో ఇంకా బలంగా వాడుకున్నాడు. ఆత్మీయంగా ఆశీర్వదించాడు ఆయన్ని దేవుడు యబ్బేజుని. మరి సరిహద్దుల్లో విశాలపరిచాడు ఆయన. మరి ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే కీర్తన భాగం 61 2వ వచనం కనుక మనం చూసుకున్నట్టయితే, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపకి మనం ఎక్కించగల. మరి ఇక్కడ అంటున్నాడు కీర్తన బాగుడు దావీదు అంటున్నాడు. ఒకసారి చదవండి అమ్మా.
నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము.
చాలమ్మా. ఇక్కడ అంటున్నాడు దావీదు భక్తుడు, దావీదు కూడా అంటున్నాడు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండకి నన్ను ఎక్కించుము. ఇక్కడ కూడా అంటున్నాడు, ఇక్కడ యబ్బేజు కూడా అంటున్నాడు, నువ్వు నా సరిహద్దులు దాటి విశాలపరచుము అంటే మరి ఆత్మలతో అంటున్నాడు ఆయన, నన్ను విశాలపరచు, నన్ను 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 ఇంకా బహుగా వాడుకో, నీ ఆత్మలో నన్ను ఇంకా వాడుకోమని ఇక్కడ యబ్బేజు అంటున్నాడు. మరి మన విషయంలో మనం ఏం చేస్తున్నాం? మనం ఒకసారి మనం జ్ఞాపం చేసుకుంటున్నాం, మన సరిహద్దులు మనం అనుకుంటున్నాం, మనకుండ ఆశలు ఇంకా విశాలపరచమని అనుకుంటున్నామా? మనం ఆత్మలో మనం సరిహద్దులు విశాలపరచమని అనుకుంటున్నాం. ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి, మన ఆత్మలు ఎలా ఉంటున్నాయి, మన ఆత్మలు ఎలా ఉంటున్నాయి ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. మన ఆత్మలు బాగుంటే మరి సరిహద్దులు ఇవన్నీ ఎందుకు విశాలపరచలేకపోతున్నాం? మనం ఎందుకు అనేక ఆత్మలతో నిండలేకపోతున్నాము? ఒకసారి మనం జ్ఞాపం చేసుకుందాం. మనం ఆరాధనలోకి వెళ్ళి మనం సరి చేసుకోవాలి. మరి ఇక్కడ యబ్బేజు కూడా ప్రార్థన చేయగా అనేక కార్యాలు అనేక ఆశీర్వాదాలతో యబ్బేజు జీవితంలో జరిగినాయి. మరి ఇక్కడ కూడా నీ చెయ్యి నాకు తోడుగా ఉండు. మరి ఇక్కడ కూడా చూసుకున్నట్టయితే మరి కీర్తన భాగం 73 25 6 కీర్తనలు.
తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియూ నాకు అక్కరలేదు. నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయ దుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు.
చాలమ్మా. ఇక్కడ మరి ఆకాశమందుండగా నీవు తప్ప నాకెవరుండారు, నీవు నాకుండగా లోకములోనిది ఏది నాకు అక్కరలేదు. ఎంతమంది అంటున్నాం లోకములోది ఏది అక్కరలేదు నీవు నాకుండగా. పాట కూడా ఉంది, లోకములోనిది మరి ఎంత ఏది నాకు అక్కరలేదు నువ్వు నాకుండగా అంటే దేవుడు ప్రార్థిస్తే మనం దేవుడి మీద ఆధారపడితే ఈ లోకంలోది ఏది నాకు అవసరం లేదు, నాకు కావాల్సింది ఏంది, నువ్వే, నీది నువ్వుంటే చాలు, నాకు అన్ని విషయంలో నాకు కార్యములు జరుగుతాయి. ఇక్కడ యబ్బేసు కూడా జీవితంలో అనేక కార్యాలు మరి నీ చెయ్యి నాకు చాలు అని అంటున్నాడు. కాబట్టి ఇక్కడ నీవు నా మరి ఇక్కడ కూడా నీకు నా లాస్ట్ కనుక నాకు నీ తోడు రాకుండా నన్ను తప్పించుము, ఏ కీడు రాకుండా నన్ను తప్పించుమని ఇక్కడ అంటున్నాడు. అంటే ఈ జీవితంలో మరి ఏ కీడు రాకుండా అంటే ఇంకా నా పరిస్థితులు ఇంకా ఒకవేళ వేదన పరిస్థితుల్లోనే ఉన్నాయేమో, ఇంకా ఏ కీడు నా మీద రాకుండా ఇంకా నీ ధ్యానంలోనే ఉంటున్నా, నీకు నేను నిన్నే ప్రార్థిస్తూ ఉంటా, నిన్నే స్తుతిస్తూ ఉంటా, నిన్నే ఆరాధిస్తూ ఉంటా. ఇంకా నీ యబ్బేజు ఎలా ప్రార్థన చేశాడు, మన జీవితంలో కూడా మనం కూడా ప్రార్థన చేయాలి. దేవుడి విషయం మనం కూడా అడుగుతున్నామా? మన హృదయాలు ఎలా ఉంటున్నాయి? మనం ఒక్కొక్కసారి మనం ఏ వేదనతో ఉంటున్నాం, వేదన ఉండ పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ దేవుడు మన దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత మన పరిస్థితులు మారుతున్నాయా లేదనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ మరి అన్న కూడా మరి ప్రార్థన చేసింది. మరి సమూయేలు మరి ఎక్కడ మరి అక్కడ ఎంత గొడ్రాలైనా కూడా మరి ఆమె దేవుని సన్నిధిలో కన్నీరు కార్చింది, ప్రార్థన చేసింది. మరి అలాగే యోనా కూడా మరి మరి ఆ చేప కడుపులో ఉన్నప్పుడు 3 దినాలు మరి ఉన్నప్పుడు కూడా ప్రార్థన చేశాడు, దేవుడు విడిపించాడు. ప్రార్థన చేస్తే ఏదైనా దేవుడు విడిపించే దేవుడు. కాబట్టి మనం దేవుడిని ఏం చేయాలి? మనం కేవలం ఆరాధించాలి, స్తుతులు చెల్లించాలి, ప్రార్థన చేయాలి. కాబట్టి మనకి ఇన్ని చేసిన దేవుడు, యబ్బేజు జీవితంలో చేసిన దేవుడు, అన్న జీవితంలో చేసిన దేవుడు, యోనా జీవితంలో చేసిన దేవుడు, దావీదుకు చేసిన దేవుడు మరి మనకు చేయడా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే కీర్తన భాగం 5వ అధ్యాయం చదువుకుందాం. ఒక నిమిషం, 7వ వచనం చదువుకుందామ్మా.
నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను.
చాలమ్మా. ఇక్కడ మరి ఇవన్నీ దావీదు భక్తుడు ఇన్ని చేసిన దేవుడికి మరి నేను ఈ మందిరంలో నేనైతే మరి నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించదను. నీ మందిరంలో ప్రవేశించి మనం ఏం చేయాలి? ఆరాధన చేయాలి. మన హృదయాలు పరిశుద్ధంగా ఉంటున్నాయి అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఒక మరి చిన్న భావం ఏంటంటే, ఒక చర్చిలో మరి మొత్తం వేలం పాట వేసారు. దాంట్లో అనేక బెంచీలు కుర్చీలు అన్నీ ఉన్నాయి. అవన్నీ వేలం పాట వేశారు. వేసి పెట్టి ఎన్నో పాడైపోయినాయి, కొన్ని మంచి అయ్యి ఉంటే అవన్నీ వేలం పాట వేసినప్పుడు, ఆ వేలం పాట వేసినప్పుడు అవన్నీ మొత్తం కొంతమంది కొంత కొంత కొని పడేసి మొత్తం కొనేశారు. కొని పెట్టిన తర్వాత మరి ఆ టైంలో వాళ్ళు కొన్ని బూజు పట్టినవి మాత్రమే, ఏడో బూజు పట్టినవి మాత్రమే ఉన్నాయి. ఆ బూజు పట్టినవి ఉన్న తర్వాత, ఆ బూజు పట్టిన తర్వాత ఏం చేశారంటే అవన్నీ ఒక అతను వెళ్ళి అది చూసిన తర్వాత అది కనపడుతుంది వాయిలు అంటే ఏంటంటే గిటారి, ఇవన్నీ కొన్ని వస్తువులు కనపడుతున్నాయి. దాంట్లో ఏంటంటే కనపడకుండా బూజు పట్టిపోయి తుప్పు పట్టిపోయి ఉన్నాయి. అవి తుప్పు పట్టినప్పుడు ఆయన తీసి ఆయన ఏం చేశాడంటే శుభ్రం చేసి, మొత్తం శుభ్రం చేసి ఎంత బూజు ఎక్కడికక్కడ తులిపి పడేసి మొత్తం తీర్చేసి ఆయన చివరికి అక్కడ వేలం పాటలో పెట్టినప్పుడు అది 10,000కి ఎంతో వందల వందల వేల వేలకి అమ్మటం జరిగింది. మన హృదయాలు కూడా ఒక్కోసారి మన పరిస్థితులు ఎలా ఉంటున్నాయి, మన హృదయాలు ఒక్కోసారి తుప్పు పట్టిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు విలువ లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం దేవునిలోకి వచ్చిన తర్వాత మనం దేవుళ్ళు మరి మన హృదయాలు మనం పరిశుద్ధపరుచుకున్న తర్వాత, దేవుడికి అంగీకరించిన తర్వాత మనం ఏం చేయాలి? మనం మన తుప్పు పట్టిన హృదయంలాగా మనం ఉంటున్నాయా? ఒకసారి మనం జ్ఞాపం చేసుకొని ఆయన ఆరాధనలోకి వెళ్ళాలి. ఆయన ఆరాధనలోకి వెళ్ళి మనం స్తుతులు చెల్లించాలి. మన హృదయాలు బాగా పరిశుద్ధపరచుకున్నాం. దావీదు భక్తుల్లాగా, యబ్బేజులాగా మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే అనేక కార్యాలు మన ఎడల జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ చివర గనక మనం చూసుకున్నట్టయితే 5:11 వచనం, కీర్తన భాగం 5:11.
నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు.
చాలమ్మా. ఇక్కడ మరి ఎన్ని ప్రార్థన చేసినా ఇన్న దేవుడు, ఎన్ని ప్రార్థనలు చేసినా ఇన్న దేవుడు మనం ఏం చేయాలి? మనం ఆశ్రయించిన దేవుడు మనం ఏం చేయాలి? మనం ఇక్కడ మరి నిన్ను ఆశ్రయించిన వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. కాబట్టి ఇన్ని కార్యాలు చేసిన దేవుడు మనం నిత్యము మనం ఏం చేయాలి? ఆనందధ్వని చేయాలి, సంతోషంతో ఆరాధన చేయాలి, సంతోషంతో స్తుతించాలి దేవుణ్ణి. కాబట్టి మనం అందరం ఏం చేయాలంటే దేవుణ్ణి ఎల్లప్పుడూ స్తుతిస్తూ ఉంటే మన కార్యాలు అన్ని ఆశీర్వాదాలే మన ఎడల జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం ఆరాధనలోకి వెళ్ళేటప్పుడు మన హృదయాలు పరిశుద్ధపరచుకొని మనం ఆరాధనకి వెళ్దాం. ఇట్టి వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.